దీని వివరాలు తర్వాత చెప్తాను. ఇది కోకోపిట్. ముందుగా కోకోపిట్ని కొంచెం తీసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా, కోకోపిట్ అయితే త్వరగా జర్మినేట్ అవుతుందని. ఇది కొమ్మ, జడ్ జెడ్ ప్లాంట్ యొక్క కొమ్మని తీసుకున్నాను. దాని ఆకుల్ని ఒక్కో ఆకుని ఇందులో గుచ్చుతున్నాను. ఈజీగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది గుల్లగా ఉంటుంది కోకోపిట్ అనేది. ఇలా ఈజీగా లోపలికి గుచ్చేసిన తర్వాత ఎన్ని ఆకులు ఉంటే అన్నీ, ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ కోకోపిట్ పెద్ద దాంట్లో తీసుకోండి. ఇలాగా మీకు చూపించడం కోసం నేను ఇలాగా తీసుకుంటున్నాను. దీన్ని జీజీ ప్లాంట్ లేదా జెడ్ జెడ్ ప్లాంట్ అని అంటారు. ఇది చాలా అందమైన మొక్క. ఇది air purifierNASA మొక్క. ఇది అంటే గాలిని శుభ్రపరుస్తుంది, అంటే చెడు గాలిని శుభ్రపరుస్తుంది. తర్వాత ఇవన్నీ గుచ్చిన తర్వాత ఎలా స్ప్రే చేసుకోవాలి, వాటరు స్ప్రే అంటే స్ప్రే మామూలుగా అంటే నీళ్ళు జల్లుకోండి. నాలుగు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి చూసుకుని పొడి పొడిగా మారిపోతే జల్లుకుంటూ ఉండాలి, లేకపోతే అది జర్మినేట్ అవ్వదు, అంటే మొలకెత్తవు అవి. ఆకుల ద్వారా ఎలా కొత్త మొక్కలు వస్తాయో మీకు చూపిస్తాను. ఇదిగో ముప్పై రోజుల తర్వాత చూస్తే ఇగో అంచులు చూసారా ఎలా ఎండిపోయినాయో. ఒక్కో ఆకు చూపిస్తాను మీకు. మీకు డిఫ్ తెలియడం కోసమే నేను ఈ విధంగా చేశాను. మనకి ఇవి తెలిసినా చాలామంది చెప్పరు, నర్సరీ వాళ్ళు అసలు చెప్పరు వాళ్ళ సీక్రెట్స్. కానీ మనం ఇలాగ తెలిసినవి అందరికీ చెప్తే చక్కగా వాళ్ళు కూడా నేర్చుకుని కొత్త మొక్కలు తయారు చేస్తారు. ఇది ఎందుకు ఇలా తయారు చేయాలి చూడండి. వేరు చూసారా, దుంప వచ్చేసింది, ఆకుకు చివర వేరు కూడా వచ్చింది. ఒక్కో ఆకు చూపిస్తాను మీకు. ఇది ముప్పై రోజులు, ముప్పై రోజులకి ఈ విధంగా వస్తుంది. చూసారా, వేళ్ళు ఇప్పుడే వస్తున్నాయి. అవి అలాగే ఉంచేస్తే దాని ఆ వేళ్ళ నుంచి పక్కనే కొమ్మలు వచ్చేస్తాయి. ఆ కొమ్మలు తీసుకొని మనం కొత్త మొక్క కింద కుండీలో పెట్టుకోవాలి. ఇది దీన్ని ఈ కింద ఉన్న దాన్ని దుంప అంటారు. ఇది దుంప ద్వారా వేళ్ళు వస్తాయి అన్నమాట. ఇలా దుంప తయారైన తర్వాత ఆ దుంప నుంచి వేళ్ళు వస్తాయి. ఈ విధంగా మనం ఆకులన్నీ ఇట్లా చేసుకొని శుభ్రంగా ఒకసారి మీకు చేయించడం కోసం ఇది తీశాను. మళ్ళీ కొమ్మ వచ్చేస్తే మీకు అర్థం కాదు అని చెప్పి వేళ్ళు దుంప చూపించడం కోసం మీకు తీసి చూపిస్తున్నాను. తర్వాత దీని ద్వారా కొమ్మలు వచ్చాక మళ్ళీ వేరే వీడియో పెడతాను.
చూసారు చక్కగా ఎంత బాగుందో. దుంప ఉంది, దుంప నుంచి వేళ్ళు వస్తున్నాయి. అది ఇది ఒక్కొక్క ఆకు మనం ఒక్కొక్క మొక్క కింద తయారు చేసుకోవచ్చు. కుండీల్లో పెట్టుకుని ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కుండీలో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ త్వరగా మొక్కలు వస్తాయి. ఆ మొక్కలు ఎందుకని మొక్క ఖరీదు ఎక్కువ అంటే, రేట్ ఎక్కువ అంటే, ఇది చాలా లేట్గా వస్తుందండి. ఇప్పుడే ఆకులకే ముప్పై నెల రోజులు పట్టింది. మళ్ళీ ఇవి మళ్ళీ కొత్త మొక్కలు తయారవడానికి ఇంకో రెండు మూడు నెలలు పడుతుంది. అందుకని దీని రేట్ ఎక్కువ. అంటే నర్సరీ వాళ్ళు దీనికి ఎక్కువ టైం తీసుకుంటారు కాబట్టి దీని రేట్ ఎక్కువ పెడతారు. మనం ఎలా అది చిన్న మొక్కే ఎప్పుడైనా అడగండి నర్సరీలో మీరు వెళ్ళి, చిన్న మొక్కనే రెండు మూడు కొమ్మలు ఉన్న మొక్కే రెండు వందలు స్టార్టింగ్ మూడు వందలు ఉంటుంది మొక్క. ఇంకా పెద్దవి అయితే వెయ్యి రూపాయల దాకా కూడా ఉన్నాయి. జడ్ జెడ్ ప్లాంట్స్, జీజీ ప్లాంట్స్ లేదా జడ్ జీజీ ప్లాంట్స్ అంటారు. ఇవి చూడండి చక్కగా అన్ని ఆకులకి వేళ్ళు వచ్చాయి. ఒక రెండు మూడు ఆకులు మాత్రం ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, రాలేదు. ఇది కూడా రాలేదు. మనం నీరు తగలపోతే అది మళ్ళీ రావు. నీరు తగలలేదనమాట వీటికి. నీరు తగిలిందనుకోండి వేర్లు వస్తాయి. ఇవి మళ్ళీ అలా ఉంచేస్తే మళ్ళీ రెండు మూడు రోజులకి మళ్ళీ అవి వస్తాయి. కోకోపిట్ అంటే మీకు తర్వాత దాంట్లో అవి మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు ఇంట్లో అది కూడా చెప్తాను. కోకోపిట్ కొనాలంటే అది కూడా కాస్ట్ బయట. అలా కాకుండా మనం ఈజీగా ఎలా తయారు చేసుకో చెప్తాను. చూడండి, ఇగో చక్కగా దుంప పక్కనే వేళ్ళు వచ్చేసాయి. అదే పెద్ద దుంపల కింద తయారైపోతాయి. అది ఎలా తయారవుతాయి కూడా చూపిస్తాను మీకు. నాకు ఆల్రెడీ మొక్క ఉంది, ఆ మొక్కని మీకోసం తీసి ఆ దుంప ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా ఇవి వచ్చిన మొక్కలను మనం మళ్ళీ ఇంకో కుండీలో పెట్టేసుకుందాం. కొమ్మల కింద తయారవుతాయి. అన్నిటికి వేళ్ళు వచ్చాయి. ఇది నాకు తెలిసిన సీక్రెట్ మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి ఈ విధంగా మా వీడియోస్ అన్నీ చూడండి. ఈజీగా మొక్కలు ఎలా పెంచుకోవాలో, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏ విధంగా ఈ మొక్కని ఇలా ఇలా మనం భూమిలో పెడితే, అదే కుండీలో పెట్టేస్తే కనుక ఇలా కొత్త మొక్కలు వచ్చేస్తాయి. ఇది ఎందుకు పూలు కాయ పూలు పూయదు కాయలు కాయదు కదా అంటే, ఇది అసలు దీన్ని మించిన మొక్క లేదండి. air purifier, oxygen ఇస్తుంది మనకి. చాలా అద్భుతమైన మొక్క పెంచుకుంటే ఇంట్లో ఇంట్లో పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చెప్పాను మీ కింద వీడియోలో, ఇంట్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా ఇంట్లో, లేదా మనం ఏదైనా ఆఫీసులో ఉన్నప్పుడు మన టేబుల్ మీద దీనికి పది రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి వాటర్ ఇవ్వచ్చు. ఇది ఇదిగో మళ్ళీ ఈ ఈ ఆకులు మళ్ళీ భూమిలో కుండీలో పెట్టేస్తున్నాను. ఇది కుండీలో మట్టి కోకో పిట్ కాదండి, ఇది కొంచెం మట్టి, ఇసుక, కోకో పిట్టు, అది వరి వరి పొట్టు ఇవన్నీ కలిపేసాను. ఇవి మళ్ళీ అందులో పెట్టేస్తున్నాను. కొమ్మలు వచ్చాక అప్పుడు వేరే మొక్కల కింద వేస్తాను. నా వీడియోస్ అన్నీ చూడండి. ఎందుకు అనంటే నేను ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకుండా మీకు ఈజీగా ఎలా మొక్కలు పెంచుకోవచ్చో చెప్తాను ప్రతి వీడియోలోనూ. ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టను. ఫ్రెండ్స్ ఇంటి దగ్గర, చుట్టాల ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ మొక్కల్ని తెచ్చుకుంటే మనం ఇలా మన మొక్కలు మనమే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ వీటికి వాటర్ స్ప్రే చేసేసుకుని పక్కన ఉంచేస్తే మనకు మొక్కలు పైకి వచ్చేస్తాయి. అప్పుడు కనబడినప్పుడు మళ్ళీ మీకు ఇంకో వీడియో చూపిస్తాను. ఇలా అందమైన మొక్కలు తయారు. ఇది నాది పెద్ద మొక్క, అసలు మొక్క ఇది చాలా పెద్దగా ఎక్కువైపోయి ఇది చాలా అందంగా ఉంటుంది. ఎక్కువైపోయి పడిపోతుంది. అందుకని దీన్ని నాలుగు కుండీల్లో వేసామనుకోండి బాగుంటుంది. ఇంట్లో డైరెక్ట్గా మనం ఇంట్లో పెట్టేసుకోవచ్చు, బెడ్రూమ్లో, హాల్లో పెట్టేసుకుంటే ఇది ఏమీ అవ్వదు, ఎండక్కర్లొద్దు దీనికి, చక్కగా బతికేస్తుంది. పది రోజులకు ఒకసారి వాటర్ వేయాలి. ఇది చూసి చూపిస్తాను మీకు, లోపల దుంపలు చూపిస్తానని చెప్పాను కదా. ఇది మనం ఇందాక ఆకుల ద్వారా పెట్టాం కదా, కొమ్మల ద్వారా కూడా మనం పెట్టుకుంటే వస్తుంది. కొమ్మల ద్వారా వస్తుంది, ఆకుల ద్వారా వస్తుంది. ఇది ఇది చూస్తే కనుక దీనిలో దుంపలు చూపిస్తాను చూడండి మీకు. దీన్ని వేళ్ళు చూసారా, వానపాముల్లాగా ఎలా ఉంటాయో పట్టుకుంటే. ఇదిగో బంగాళదుంపల్లా ఉంటాయి. ఒక్కో దుంప ఒక్కొక్క కొమ్మ ఒక్కో దుంప కింద వస్తుంది. ఒక దుంప నుంచి అలా స్టెమ్స్ బోల్డ్ వస్తాయి, పక్కల నుంచి వచ్చేస్తాయి. ఈ వేరు లోపల ఇది ఏం చేస్తుంది అంటే దుంప కింద తయారవుతుంది. ఆ వాటర్ మనం వేసిన వాటర్ని ఆ దుంప లోపల పెట్టుకుని ఎన్నో రోజులు ఉంచుకుంటుంది. అందుకని మనం వాటర్ ఎక్కువ పోయి పోయకూడదు అంటాం. దీన్ని రైజోమ్ అంటారు ఈ దుంపని. ఈ దుంపలో ఉన్న వాటర్ని అది తీసుకుని అది కావాల్సి వచ్చినప్పుడు తీసుకుంటుంది. అందుకనే పది రోజులకు ఒకసారి వేయమంటాం. ఇది వేయకపోయినా ఏమవదు, చనిపోదు అసలు మొక్క. ఈ మొక్క ఇంట్లో మనం పెట్టుకుంటే టేబుల్ మీద చాలా అందంగా ఉంటుంది. ఇంత పెద్ద పెద్ద అయినప్పుడు బయట పెట్టేసుకోవాలి, చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో ఆఫీసుల్లో టేబుల్ మీద పెట్టుకోవాలి. ఇదిగో చూసారా, ఒక మొక్క నాలుగు మొక్కలు అయింది, నాలుగు దుంపలు తయారైంది. ఈ విధంగా మనం మొక్కల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం వాటి యొక్క టెక్నిక్స్ తెలిస్తే మనం మన మొక్కలు మనమే తయారు చేసుకోవచ్చు.
దీన్ని మళ్ళీ వేరే కుండీలోకి ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
చూడండి, మట్టిలో కొన్ని వరి పొట్టు ఇక్కడ షాప్ మిల్లుల దగ్గర ఉంటుంది. ఇది తీసుకుని చక్కగా అన్ని మొక్కల్లో వేసుకుంటే మంచిది. ఇది ఒక దుంప పెట్టాను చూడండి. కుండీల్లో ఈ విధంగా మనం వేసుకోవచ్చు. ఈ ఆక్సిజన్ మొక్క అనేది ఇది అంటే ఆక్సిజన్ ఇచ్చేది కాదు, ఆక్సిజన్ ప్యూరిఫై అంటే ఎయిర్లో ఉన్న బ్యాడ్ గాలిని ప్యూరిఫై చేస్తుంది అన్నమాట. దీన్ని చక్కగా ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు నాలుగు మొక్కల కింద. ఈజీగా చెప్తాను, నా వీడియోస్ అన్నీ చూడండి. ఇంత అందమైన మొక్క. Thank you. Subscribe చేయండి.